మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థన కొడుకు కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఉత్తర ప్రత్యుత్తర రూపంలో ఉన్న వాక్య భాగము, ప్రారంభ వాక్య భాగము మరి దావీదు రాసినటువంటి కీర్తన మొదటి అధ్యాయం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మరి బైబిల్స్ కలిగిన వారు పరిశీలించవలసిందిగా కోరుతూ ఉన్నాను. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రారంభ అధ్యాయం ఇది కీర్తన గ్రంథం నుండి. మరి కీర్తనలు అనగానే దావీదు రాసినటువంటి స్తుతి కీర్తనలు, ఆయన్ని ఎంతగానో స్తుతిస్తూ ఆ స్తుతిలో ఆనందిస్తూ తద్వారా మరి సమస్త లోకాన్ని మరిచి దేవుణ్ణి అనుసరిస్తూ ఆయనలో ఒక సంతృప్తికరమైన భక్తి జీవితాన్ని గడుపుతూ అనేకమైన యుద్ధాల్లో విజయం సాధించిన వ్యక్తి. మనము స్తుతించాలంటే మన స్తుతికి ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా చేసుకోవాలి అని తెలియపరిచే ఉద్దేశంతో మొట్టమొదటిగా మరి కీర్తనలోని మొదటి అధ్యాయాన్ని రచించడం జరిగింది.
అందుకే మొదటి అధ్యాయంలోనే మరి పూర్తిగా కీర్తనలు ఎన్నున్నాయి? నూట యాభై కీర్తనలు ఉన్నాయి. నూట యాభై కీర్తనలో అతను చేసిన యుద్ధాల గురించి, యుద్ధాల్లో ఎటు రీతిగా జయాన్ని పొందుకున్నాడో దాని గురించి, మరి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా మరి బానిసత్వపు చెర నుండి ఎలా విడిపించాడో దేవుడు, దాని కొరకు మరి తన కష్టంలో బాధలో దేవుడు ఎటు రీతిగా సహాయం చేశాడు, తన పాపానికి ఎటు రీతిగా క్షమాపణ కలుగు చేశాడు, వీటన్నిటినీ మరి తలుచుకుంటూ అతని జీవిత చరిత్ర, అతని కుమారుల జీవిత చరిత్ర, అతని బంధువుల జీవిత చరిత్ర, అతని స్వభావము, అంతకుమించి దేవుని స్వభావము, మరి దేవుని ప్రజల స్వభావము, దేవుని ప్రజల కాని వారి స్వభావము, ఇలా ప్రతి దాని గురించి ముఖ్యంగా ఆయనలో ఎటు రీతిగా భక్తి కలిగి ఉండాలో, ఎలా స్తుతించాలో, ఎలా ఆరాధించాలో, ఎలా ప్రార్థించాలో, ఇలా అనేకమైనటువంటి ప్రాముఖ్యమైన అంశాల గురించి మొత్తం నూట యాభై కీర్తనలో మరి కీర్తనాకారుడైన దావీదు రాజు రచించడం జరిగింది. అందులో మొట్టమొదటి కీర్తన రాసి మనకి దావీదు రాజు చెప్పిన నీతి ఏంటంటే, మనం స్తుతించాలన్నా ప్రార్థించాలంట, మనం స్తుతించాలన్నా ప్రార్థించాలన్నా మొట్టమొదటిగా దానికి ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకోవాలి అని. ఆ ఆటంకం మొట్టమొదటిగా ఎట్టి రూపంలో వస్తుంది అంటే చెడు స్నేహం ద్వారా, చెడు మాటలు వినడం ద్వారా, తద్వారా దారి తొలగి దేవుని స్తుతించాల్సిన మనము స్తుతించకుండా, దేవునికి ప్రార్థించాల్సిన మనము దేవునికి ప్రార్థించకుండా, దేవునిలోనే ఆనందించాల్సిన మనము దేవునిలో కాకుండా దేవునికి విరుద్ధమైన వాటిలో ఆనందించడానికి ప్రేరేపణ కలగడం ద్వారా ఆ విధంగా తప్పు త్రోవకు తొలగి మరి ఆ విధంగా దేవుని స్తుతించడం, ప్రార్థించడం మానేస్తూ ఉంటాం అనమాట. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోమని చెప్తూ రాసిన కీర్తన అనమాట. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గంలో ఉండొద్దు, అపహాసుల చోటును కూర్చున్న చోటును కూర్చోవద్దు. అంటే మనం ఆత్మీయంగా మరి ఎదగాల్సిన రీతిగా ఎదగకుండా దారి తప్పిపోయేటువంటి అవకాశం ఎంతైనా ఉంది అని అర్థం.
మరి ఆయన్ని స్తుతించి ప్రార్థించి యథార్థంగా ఆయన కోసం జీవించే ప్రజల్లో మనము ఒకరము అనిపించుకోకుండా పాపుల జాబితాలో చేరిపోయి వాళ్ళతో కలిసి పాపము చేస్తూ చీకటి రాజ్యాన్ని ఏల్దామని చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఆ విధంగా జరగకుండా జాగ్రత్త తీసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. ఆయన ఇచ్చిన ధన్యతను పోగొట్టుకోకూడదు, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోకూడదు అని చెప్పేటువంటి కీర్తన అన్నమాట. తద్వారా నిష్ఫలితంగా కాకుండా నిష్ప్రయోజనంగా కాకుండా మన జీవితం, మన భక్తి ఫలదాయకంగా ఉండేలా చూసుకోవాలి. ఫలం లేకుండా చేసే వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి అని మనకి బుద్ధి చెప్పేటువంటి ఒక కీర్తన అన్నమాట. అంటే మనం ఎటు రీతిగా స్తుతించాలో ప్రారంభంలోనే మరి కొన్ని జాగ్రత్తలు, అది చాలా ప్రాముఖ్యమైన జాగ్రత్తలు చెప్పినటువంటి మొదటి దావీదు కీర్తన అది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కీర్తనలో మరి దావీదు ఇచ్చిన గైడెన్స్ తీసుకుంటూ మరి అతని రూపంలో సహాయం చేసిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ అటు రీతిగా మనం జీవించి ఆయన నామానికి మహిమకరంగా ఫలదాయకంగా మనం జీవిస్తూ ఉండాలి. ఓకే, ఇది లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థనా కూడిక కొరకు ఏర్పాటు చేయబడిన ఉత్తర ప్రత్యుత్తర రూపంలో వాక్య భాగము మూడవ భాగము. మరి తదుపరి నాలుగవ భాగంలో ప్రవేశించబోతున్నాము. దాని కొరకు వేచి ఉండాల్సిందిగా మరి ఇతరులకి మీరు లైక్ చేయడమే కాకుండా షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి ఇతరుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించమని చెప్తూ ఉంది. అనేక మందికి మంచి వాక్యము ఈ విధంగా షేర్ చేయడం ద్వారా మీరు కూడా సువార్త ప్రకటనలో పాలిభాగస్తులే మరి దేవునికి ఇష్టమైన భక్తుల జాబితాలో ఉండి ధన్యకరమైన జీవితాన్ని అనుభవించగలరు. లేకపోతే పనికి మాలిన వారమని దేవుడు మనల్ని నిర్ధారించవచ్చు. కాబట్టి అటువంటి నింద దేని ద్వారా మనం పొందుకోకూడదు. సో ఆ విషయంలో జాగ్రత్త తీసుకొని ధన్యకరమైన జీవితాలు జీవిస్తూ ఉండాలి. Okay, thank you all for watching and subscribe. Please keep watching, stay tune. Meet you soon in part four. నాలుగో భాగంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. చూస్తూనే ఉండండి.